Welcome to Ns Painting Works. ఈ రోజు ఒక ఫుల్ వీడియో, ఒక లెంత్ వీడియో, అంటే ఈ కంపెనీలో పనిచేస్తున్న మా వాళ్ళ రివ్యూస్ తీసుకుందామని ప్లాన్ లో ఉన్నా. First partner in crime Santosh sir. నవ్వకరా ఈ బోజిడికి. లాస్ట్ వన్ వీక్ నుంచి ఇక్కడ ఉన్నాం కదా, ఈ రెడ్ ఆక్సైడ్ ఇదంతా వేస్తున్నాం కదా, దీని మీద నీ ఒపీనియన్ ఏంటి?
ఒక పక్క జలుబు, ఒక పక్క దగ్గు, ఎక్కడ గాలి రోజు ఏం చేయమంటావు, కష్టపడి వేస్తాం.
ఓకే, అంటే లాస్ట్ వన్ వీక్ నుంచి అంటే మొత్తం ఇది క్లోజ్ కాబట్టి ఇక్కడ కొంచెం డస్ట్ ఎక్కువ ఉంది, దీనివల్ల కొంచెం జలుబు దగ్గు వస్తుంది, కొంచెం ఆవిడ హెల్త్ కాన్షియస్ కాబట్టి ఇబ్బంది ఫీల్ అవుతుంది. ఓవర్ టు నెక్స్ట్ ఈశ్వర్రావు, మా supervisor cum team leader. Eshwar, last one week నుంచి ఇక్కడ పనిచేస్తున్నావు కదా, నీ ఒపీనియన్ ఏంటి సైట్ గురించి, మెటీరియల్ గురించి, వర్క్ గురించి?
బాగుంది.
బాగుంది.
ఫెంటాస్టిక్.
ఫెంటాస్టిక్.
సూపర్.
సూపరా? ఇంకేం చెప్పవా? Okay okay okay. Next వీడి తర్వాత మా దుర్గారావు గిన్ని, మా బావ, నేను ముద్దుగా బావ అని పిలుస్తాను, మా బావ. అంటే లాస్ట్ వన్ వీక్ నుంచి ఇక్కడ ఉన్నాం కదా బా, దీని మీద నీ ఒపీనియన్ ఏంటి? అంటే ఎనామిల్ వేస్తున్నాం కదా, ఆల్మోస్ట్ ఇక్కడ మేము ఎనామిల్ ఒక 300 లీటర్లు 400 లీటర్లు వాడుంటాం. ఆల్మోస్ట్ 400 లీటర్లు వాడాం, టర్పెంటైల్ ఒక 100 లీటర్లు వాడాం. సో మొత్తం మంట కొడుతుంది కొంచెం, అది అంటారు కదా, కళ్ళు కూడా మంటలు కొడుతుంటాయి. ఆపరా ఒక నిమిషం. అదే మైక్ మీద పడిపోద్ది అప్పు. దీని మీద నీ ఒపీనియన్ ఏంటి వర్క్ గురించి? వర్క్ గురించి. ఓకే, మా వాడు పాస్. అండ్ ఈ అనంత లోకాల్లోకి వెళ్తే, ఇక్కడ మా సాయి రాజు ఉన్నాడు. క్లాస్ ఆన్ చేసుకో సాయి. మా సాయి హార్డ్ కోర్ టిఎఫ్ఐ బానిస. లాస్ట్ మండే నుంచి సండే వరకు ఒక్కరోజు డ్యూటీకి వచ్చాడు, ఈ రోజు వచ్చాడు. ఎందుకురా అంటే 31st కి జల్సాకి వెళ్ళాడు, ఫస్ట్ కి హ్యాంగ్ ఓవర్ తో పడుకున్నాడు, నిన్న కూడా రాలేదు, 3వ తారీఖు రిజల్ట్ వచ్చాడు. సో నీ ఒపీనియన్ ఏంట్రా ఈ పని గురించి? రెడ్ ఆక్సైడ్ ఎనామిల్ వేస్తున్నాం కదా, ఎలా ఉంది బాడీ హెల్త్?
బేగ హెల్త్ ప్రాబ్లం వచ్చేస్తది, బేగ హాస్పిటల్ జాయిన్ అయిపోతారు.
అంటే ఇలాంటి ఎనామిల్ పెయింట్ వేయాలనుకుంటే అంటే మన పెయింటర్ పార్ట్నర్స్ ఏ ప్రికాషన్స్ తీసుకుంటే మంచిది అంటావు నీ పాయింట్ ఆఫ్ వ్యూ?
మాస్క్ వేసుకోవాలి మోస్ట్, ఎలా లేదని హెల్త్ కేర్ చూసుకోవాలా, లేదంటే అర్థం అయిపోతారు.
సాయంత్రం బనానా జ్యూస్ ఏమైనా తాగమంటారా?
పక్కా ఫ్రూట్స్ తాగాలి, హెల్త్ మోస్ట్ ఇంపార్టెంట్ బిగులు.
మరి టిఎఫ్ఐ?
టిఎఫ్ఐ వద్దు.
టిఎఫ్ఐ వద్దంటావా? ఓకే, మాస్క్ ఉన్నాయి, మాస్క్ ఉన్నాయి, పర్లేదు. అంటే మా వాళ్ళు కొంచెం కెమెరా ఫీర్ అనమాట. లాస్ట్ వన్ వీక్ నుంచి అంటే మా వాడు ఇంకా స్టిల్ బ్యాచులర్, సో త్వరగా ముఖం చూపించదలుచుకోవట్లేదు.
మాట్లాడుతున్నావు, దూరం ఉండు. దూరం ఉండు ఫస్ట్. మాట్లాడదాం.
రికార్డ్ అవుతుంది, రికార్డ్ అవుతుంది. లాస్ట్ వన్ వీక్ నుంచి ఇక్కడ ఉన్నాం కదా, ఈ వర్క్ గురించి తీసుకున్న ప్రికాషన్స్ ఏంటి, ఎనామిల్ వేస్తున్నప్పుడు ఎవరైనా తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటి, అసలు నీ ఒపీనియన్ ఏంటి వర్క్ గురించి?
Welcome to Ns Painting Works. ఇక పాయింట్కి వచ్చేస్తే, ఇంత పెద్ద షెడ్ లో ఇంతకాలం వర్క్ చేయడం అనేది, ఒక 7 డేస్ వర్క్ చేయడం అనేది చాలా మైండ్ బ్లోయింగ్ విషయం అనమాట. మొత్తం ఇక్కడ ఎనామిల్ వేస్తున్నాం, నైట్ పూట హెడ్ఏక్ వస్తుంది, అయినా సరే పని చేస్తూనే ఉన్నాం. ఏంటి Ns Painting Works ఎక్కడ కూడా తగ్గేదే లేదు, ఎవరు కూడా ఆపేది లేదు.
Okay, continue, continue. The most important, the most violent, the most vibrant, the వెళ్ళిపోయాడు, వెళ్ళిపోయాడు. అగో ఆడు మా మామ రవి, చిక్కడు దొరకడు సినిమాలో డైలాగ్ ఉంటారు కదా, అలాంటి వాడు మా వాడు. సో వాడు ఒపీనియన్ అడిగితే నాకు కెమెరా ఫియర్, నేను రాను అన్నాడు. అండ్ ఇంకోటి ఉన్నాడు, వాడి దగ్గరికి వెళ్దాం. ఎఫ్జెడ్ వీరుడు మిస్టర్ బన్నీబాబు. రికార్డ్ అవుతున్నాయి. లాస్ట్ వన్ వీక్ నుంచి ఇక్కడ పని చేస్తున్నాం కదా, ఈ పని గురించి నీ ఒపీనియన్ ఏంటి? అండ్ ఇంకొకటి, ఇలాంటి ఎనామిల్ వేసేటప్పుడు పెయింటర్లు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
ఎనామిల్ వేసేటప్పుడు పెయింటర్లు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ముక్కుకు మాస్క్ కట్టుకోవాలి, గ్లౌజులు వేసుకోవాలి, స్మెల్ ఏం రాకుండా తలకు గుడ్డ కట్టుకోవాలి. వర్క్ అయితే చాలా బాగుంది ఇక్కడ, కానీ హైట్ ఎక్కువ ఉంది, కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటాయి. సేఫ్టీ యూజ్ చేసుకుని వర్క్ చేసుకోవాలి.
ఓకే, thank you. ఇది ఈ రోజు ఐడిఏ బొల్లారంలో మేము చేస్తున్న సైట్ లో work updates and video. Video మీకు నచ్చితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీకు ఏదైనా వర్క్ రిక్వైర్మెంట్ ఉంటే మమ్మల్ని అప్రోచ్ అవ్వండి యూట్యూబ్ లో కానీ ఇన్స్టా కానీ. అంతవరకు టాటా, బాయ్ బాయ్, నమస్తే.